Hello friends, welcome back to our channel Gathri'sGallery. Friends, video చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. మేమైతే చాలా మిస్ అవుతున్నాము, ఎందుకంటే మేము నార్త్లో ఉత్తరప్రదేశ్ స్టేట్లో గవర్నమెంట్ క్వార్టర్స్లో అయితే ఉంటున్నాము. మా హస్బెండ్ వచ్చేసి ఆర్మీలో వర్క్ చేస్తున్నాడు. సో ఇంటికి వెళ్ళడానికి అస్సలు కుదరలేదండి. ఈ సంక్రాంతికి ఎంతమంది ఇంటికి వచ్చారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చాలా చలి ఎక్కువగా ఉంటుంది బాబోయ్, పొద్దు పొద్దున్నే లేవాలంటే అస్సలు కుదరట్లేదు, చాలా చలేస్తుంది. మార్నింగే ఇక్కడ గడప పూజించుకొని ముగ్గు అయితే పెడుతున్నాను. ముగ్గు అన్నానే కానీ ముగ్గుతో అయితే కానీ చాక్ పీస్తో అయితే వేస్తున్నాను. నాకైతే ముగ్గులు అస్సలు రావు, ఏదో అలా చాక్ పీస్తో అయితే కొద్దిగా బెటర్ అండి, ముగ్గు పిండి అయితే అస్సలు రాదు. ఇందాక పేపర్ పట్టుకుని ఒకటి చూపించాను కదా, ఫస్ట్ దాని మీద ట్రై చేశాను. దానికన్నా ఇక్కడ ముగ్గు చాక్ పీస్తో వేస్తేనే బాగా వచ్చింది. ముగ్గు వేస్తుంటే డ్రింకింగ్ వాటర్ అయితే వచ్చాయి. ఫిల్ చేయించుకోవడానికి వాటర్ క్యాన్స్ తీసుకొని కిందికైతే వెళ్తున్నాను. మాకు వాటర్ వచ్చేసి పైన అండి. ఇక్కడైతే అంత ప్లేస్ అయితే ఉండదు కదా పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి. అయినా నాకైతే ముగ్గులు రావులేండి, ఏదో సింపుల్గా అలా వేశాను. ఇక్కడ మా ఆర్మీ క్వార్టర్స్లో ఆవులు అయితే చాలా ఉన్నాయండి, బయట నుంచి వస్తాయి. అందుకే నాకు ఈజీగా ఆవు పేడ దొరికింది. ఇక్కడ పూజించేసి బొట్టు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి అక్కడ గొబ్బెమ్మ పెట్టాను. నాకు ఒక డౌట్ అయితే వచ్చింది, కరెక్టో రాంగో తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఏంటి అంటే గొబ్బెమ్మ పెట్టిన తర్వాత అగరబత్తి వెలిగించాలి కదా, స్నానం చేసిన తర్వాత వెలిగించాలా లేదా అనేది. సో నేను నేను వెలిగించేటప్పుడు నాకు అనిపించింది, అరే నేను స్నానం చేయలేదు కదా ఏంటి అని. సో ఇలా చేయడం రాంగో రైటో నాకైతే చెప్పండి. అలాగే నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
అలాగే
ఇక్కడ పిల్లల కోసం టిఫిన్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ పిల్లలకి హాలిడేస్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఆల్రెడీ వింటర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు.
నేను
నేనైతే స్వీట్ పొటాటో పరోటా అయితే చేస్తున్నాను, అందుకోసం స్వీట్ పొటాటోని ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. వీటిని బాగా స్మాష్ చేసి కట్ చేసిన ఆనియన్స్ని ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కొత్తిమీర అండ్ నేనైతే కస్తూరి మేతి కూడా వేసాను, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. అలాగే గోధుమ పిండి అయితే ముందే కలిపి పెట్టుకున్నాను. ఇలా చపాతీలాగా చేసి పెట్టుకొని దానిలో కొద్దిగా మనం కలిపి పెట్టుకున్న స్వీట్ పొటాటో స్టఫ్ అంతా వేసి ఇలా చూపించినట్టు పెట్ చుట్టుకోవాలి.
ఇలా
చపాతీలాగా దాని మీద ప్రెజర్ పడకుండా స్లోగా రుద్దుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నాకైతే చాలా ఇష్టం అండ్ హెల్తీ కూడా స్వీట్ పొటాటో. ఇంకా నార్మల్ చపాతీ ఎలా చేస్తామో అలా ప్యాన్ మీద కాల్చుకోవడమే. నార్మల్గా అయితే మా సైడ్ దోశలు తింటారు మార్నింగ్ భోగి రోజు అయితే. సో నేను కూడా అలాగే దోశలకైతే నానబెట్టాను. ఏం జరిగిందంటే ముందు రోజు నైట్ నానబెట్టాను, మార్నింగ్ కొద్దిగా ఎండ ఉంటుందని ఫర్మెంటేషన్ జరుగుతుందని చెప్పేసి నానబెడితే పొద్దున్న చూస్తే కరెంట్ అయితే అస్సలు లేదు మిక్సీకి వేద్దామంటే. సో అందుకోసమని ఇలా చపాతీ అయితే చేస్తున్నాను, సారీ సారీ పరాటా అయితే చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు లవ్లీ అదే మా పాప వాళ్ళ స్కూల్లో అయితే భోగి సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు.
పాపని స్కూల్ బస్ ఎక్కించి వచ్చిన తర్వాత టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. నాకు టీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా వారితో కలిసి తాగడం అంటే ఇంకా ఇష్టము. నాకు ఆ కొంచెం టైం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. కలిసి టీ తాగడము, కొద్దిసేపు కబుర్లు మాట్లాడుకోవడము, నేను చాలా మిస్ అవుతున్నాను ఆ కొద్దిపాటి టైంని. మా గగను మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. మా బాబుని కూడా స్కూల్కి అయితే రెడీ చేశాను. వాడు ప్లే స్కూల్కి అయితే వెళ్తున్నాడు, ఆర్మీ వాళ్ళది. చూడండి ఇక్కడ బాగా రిలాక్స్ అవుతున్నాడు. ఆ రూమ్ హీటర్ ముందు ఉండడం అంటే వాడికి చాలా ఇష్టము. ఇక్కడున్న చలికి వేడిగాలి వస్తుంటే బాగా అనిపిస్తుంది వాడికి. ఇంకా వాడికి కూడా టిఫిన్ తినిపిస్తున్నాను. ఆ రోజుల్లో ఎలా ఉన్నారో ఏమో కానీ నవేడేస్ కరెంట్ కనుక కొద్దిసేపు లేకపోతే వర్క్స్ అన్నీ లేట్గా అవుతాయి కదా. ఇక్కడ గగన్ స్కూల్ బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాను. వాడి బ్యాగ్లో అయితే ఒక pair dress and diaper, handkerchief, tiffin box and water bottle అయితే పెట్టాలి.
రావా? ఎక్కడికి పోతున్నావు? ఎక్కడికి పోతున్నావు? ఎక్కడికి పోతున్నావు? స్కూల్. ఎక్కడికి? కేక్ కూడా తింటావా? ఎవరు చేశారు? ఎవరు ఎవరు చేశారు కేక్? ఎందుకు చేసింది మమ్మీ? అందుకే చేసిందా? గగన్ స్లోగా రా.
క్లైమేట్ చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు టైం వచ్చి టెన్ అవుతుంది. వాళ్ళకి ten fifteen to one thirty వరకు స్కూలు.
చలో చలో చలో. What you want చెప్పు. బ్యాగ్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? బాయ్ నానా. Flying kiss, flying kiss. Bye bye beta.
ఇద్దరు పిల్లల్ని స్కూలుకు పంపించేసి ఇంట్లో కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి కొన్ని సామాన్లు తీసుకోవడానికి క్యాంటీన్కి అయితే వెళ్తున్నాము. అలాగే ఈరోజు ముఖ్యమైన వాటిని తీసుకోవడానికి కూడా అవే అండి భోగి పళ్ళు.
ఫస్ట్ అయితే ఈ క్యాంటీన్కి వచ్చాము. ఈ క్యాంటీన్లో అయితే ఏ సామాన్లు లేవు. పీనట్ బటర్ ఉంటే ఒకటి తీసుకొని వచ్చేసాను. ఈ క్యాంటీన్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ క్యాంటీన్ ముందు రేగి పండ్ల చెట్టు ఉంది, రేగి పండ్లు తీసుకోవచ్చని వచ్చాము. మేము రేగి పండ్లు ఏరుతుంటే రోడ్డు పైన పోయేటోళ్ళందరూ మమ్మల్ని చూస్తూ ఉన్నారు, ఏంటిల్లు అని చెప్పేసి. అన్నీ దూరవి దొరికాయి, పండుగ లేవు అస్సలు. తర్వాత ఇంకో క్యాంటీన్కి వెళ్ళి కావాల్సిన సామాన్లు అయితే తీసుకున్నాము. ఇక్కడ నాతో పాటు వచ్చిన అక్క అయితే మన తెలుగు వాళ్ళే అండి. త్వరగా ఇంటికి వచ్చేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు వచ్చే టైం అయింది. గోబీ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యాలీఫ్లవర్ని అయితే కట్ చేస్తున్నాను. గోబీ ఫ్రై అంటే మన సైడ్ దొరికే మంచూరియా అయితే కాదండి, నార్మల్గా ఫ్రై. క్యాలీఫ్లవర్ని ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. నిన్న ఆఫ్టర్నూన్ నేను మెంతిపప్పు అయితే చేశాను, అది కొద్దిగా మిగిలిపోయింది, హీట్ అయితే చేశాను. అండ్ ఈ పక్క రైస్ అయితే పెట్టాను. ముందే చెప్తున్నా, ఈ గోబీ ఫ్రైని అస్సలు ట్రై చేయకండి, అంత టేస్ట్ అయితే బాగా రాలేదు. ఏం జరిగిందంటే నేను ఇంట్లో కార్న్ఫ్లోర్ లేదని చెప్పి బియ్యం పిండి వాడాను. ఇలా ఉప్పు, కారం, గరం మసాలా, బాయిల్ చేసిన క్యాలీఫ్లవర్ వేసి ఫ్రై చేసుకున్నాను. అంత టేస్ట్ అయితే బాగా రాలేదు, ఓకే ఓకే. ఇద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇక డ్రెస్ చేంజ్ చేసి అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇక్కడ పిల్లలకు తినిపిస్తూ నేను కూడా వాళ్ళతో పాటు అన్నం తిన్నాను. సో తిన్న తర్వాత కొద్దిగా హెయిర్ కేర్ అయితే తీసుకున్నాను. ఈ మధ్య జుట్టు ఎంతలా ఊడిపోతుందంటే తల మీద దువ్వెన పెట్టి దువ్వాలనే భయం వేస్తుంది. ఇది వచ్చేసి ఫ్లాక్సీడ్ జెల్లీ అనమాట. ఫ్లాక్సీడ్స్లో వాటర్ వేసి బాయిల్ చేస్తే అది జెల్లీలా ఫామ్ అయింది. అది తలకు రాసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ చేసుకోవడమే. హెయిర్ ఫాల్ అయితే కొద్దిగా బెటరే, కంట్రోల్ అవుతుంది. ఇది ఒక్కటే కాదు, కొద్దిగా ఆయిల్ కూడా పెడుతూ ఉన్నాను.
స్టార్ట్ ఉందా? ఇటు ఉంచుకోవాలి, కిందికి ఉంచుకోవాలి, కిందికి ఉంచుకోవాలి.
స్టార్ట్లో ఉంది. స్టార్ట్.
ఒరేయ్, ఇది గగన డ్రెస్ బాగుంది కదా, అన్నకన్నా నీది బాగుంది రే, కొత్తది.
బాగుంది. స్టార్ట్ ఏంటండి?
ఇదే నాన్న, తినండి.
<laughs>
అటే ఉంచుకో, అటే ఉంచుకో.
అంటే ఉంచుకో, అంటే ఉంచుకోమా. వాళ్ళు కూడా వేయాలా?
ఆ, ఆ, పోసుకో నాన్న. మా ఇంటికి ఇది దిష్టి, అది దిష్టి అన్నీ పోయి.
నమ శివాయ అను, నమ శివాయ.
ఈవినింగ్ పిల్లలకి ఇలా భోగి పండ్లు అయితే పోసాము.
పిల్లలకి భోగి పళ్ళు పోసిన తర్వాత మా క్వార్టర్స్లోకి బస్సు వచ్చేసింది. బస్సు ఎక్కి వెళ్తున్నాము. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము మీకు చెప్పలేదు కదా. మా యూనిట్లో అంటే ఆర్మీ వాళ్ళే అందరూ కలిసి భోగి సెలబ్రేట్ చేస్తున్నారు. భోగిని వీళ్ళు లోరీ అంటారు. మన సైడ్ అయితే ఎర్లీ మార్నింగ్ భోగి మంట వేసుకుంటాం కదా, కానీ ఇక్కడ నార్త్లో అయితే నైట్ టైం చేసుకుంటారంట. ఒక యూనిట్ వాళ్ళందరూ ఒక ప్లేస్లో కలిసి ఇలా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎలా సెలబ్రేట్ చేశారో చూడండి.
ఫేస్ మేకప్ లేని ఫేస్
గట్టిగా చెప్పు.
వద్దులే.
ఆయన నన్ను వాయిస్ ఎక్కువ పెట్టి చెప్పు.
నిమషదశ వివాహ ఓం జేన
ఏం చూసింది? ఏం చెప్పిండు?
ఓం ద్యోః శాంతిరంతరిక్షకం.
ఎంత పెద్ద భోగి మంట వేశారో చూడండి. అయినా ఇక్కడున్న చలికి ఆ మాత్రం ఉండాలే. మన సైడ్ భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలు, పాత వస్తువుల్ని వేస్తాం కదా, కానీ నార్త్ వాళ్ళు భోగి మంటల్లో వేరుశెనగలు, అటుకులు, నువ్వులుండలు వేస్తారంట. ఇక్కడ అవే పంచుతున్నారు. వాటిని ప్రసాదంగా కూడా తీసుకుంటారంట. ముందు చెప్పాను కదా వేరుశెనగలు, అటుకులు, నువ్వులుండలు వేస్తారని. ఇక్కడ భోగి మంట చుట్టూ తిరుగుతూ వేస్తున్నాము. ఇంకా పాటలు పాడుకుంటూ డాన్సులు కూడా వేస్తారు. అలా మా యూనిట్లో భోగిని సెలబ్రేట్ చేసుకొని ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంటికి ఇంటికి వచ్చాక పిల్లలకి ఫుడ్ పెట్టి నేను కూడా తినేసి వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా నాకు కొన్ని వర్క్స్ ఉంటే చేస్తున్నాను. సో నేను చెప్పాను కదా మార్నింగ్ కరెంట్ లేక దోశ బ్యాటర్ అయితే పట్టలేదని, అది ఇప్పుడు పడుతున్నాను. రేపు మకర సంక్రాంతి కదా, పూర్ణబూరలు చేద్దామని ముందు రోజే శనగపప్పు నానబెడుతున్నాను. అలాగే బియ్యము మినపప్పు కూడా నానబెట్టాను. రేపు ప్రసాదంగా దేవునికి ఇదే పెట్టాలనుకుంటున్నాను.
ఇంకా సింక్లో కొన్ని వెజల్స్ ఉంటే అవి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా నైటే క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటుంది సింక్ ఖాళీగా చూసినప్పుడు. కిచెన్లో అయితే నేను నైటే ఎక్కడిదక్కడ సర్దేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ నాకు హడావిడి లేకుండా ఉంటుంది. ఈరోజైతే నైటే వాకిటి దగ్గర క్లీన్ చేసుకుంటున్నాను, ముందు రోజు లేచి తొందరగా ముగ్గు పెట్టుకోవచ్చని. రేపు బాబుకి స్కూల్ లేదు కానీ పాపకైతే స్కూల్ ఉంది, అందుకోసం దాని యూనిఫామ్ అంతా సెట్ చేసి పెడుతున్నాను. దోశ బ్యాటర్ని అయితే రూమ్ హీటర్ ముందు పెడుతున్నాను, ఆ వేడికి ఏమన్నా ఫర్మెంటేషన్ జరుగుతుందేమో అని. ఇప్పుడు టైం చూసారా, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. Okay friends, once again happy Bhogi. Thank you for watching friends. Bye bye, good night.